చూసుకోని లక్షణం ఏదైతే ఉందో, చూసుకోకుండగానే, చూడవలసిన అవసరం లేకుండగానే ఏదైతే సదా ఉందో, ఏదైతే సర్వత్రా ఉందో, ఏదైతే అది ఉందో, ఏదై ఉందో అదే మీ స్వరూపము. అదే ధ్యానం అంటే, అదే ఎరుకంటే, అదే చైతన్యము అంటే. చైతన్యము అంటే అర్థం కాలేదు అనకండి. చైతన్యము అంటే ఇప్పుడు మీరున్నారా? చైతన్యం అంటే మీకు నేను కనపడుతున్నానా? కనపడుతున్నానా లేదు? కనపడటానికి ఏది అవకాశమో ఏది కారణం అదే చైతన్యం. నా మాట మీకు వినపడుతుందా? అదే చైతన్యం. మీరు నేల మీద కూర్చున్నారా, కుర్చీలో కూర్చున్నారా చెప్పండి, తెలుస్తుందా? కుర్చీలో కూర్చున్నారా? వాళ్ళు నేల మీద కూర్చోలేదు, మీరు కుర్చీలో కూర్చోలేదు. ఇగో ఇది తెలియటం పేరే చైతన్యం, తెలియడమే చైతన్యం అయిందా? ఇప్పుడు మీరు లేచున్నారా, పడుకొని ఉన్నారా? మీరు వింటున్నారా, నిద్రపోతున్నారా? తెలుస్తుందా ఆ డిఫరెన్సు? అదే చైతన్యం అంటే. ఇట్లాగా వెనక్కి వెళ్ళండి. వెనక్కి వెళ్ళిన తర్వాత మీరు మొట్టమొదటి క్షణంలో నిద్ర నుంచి మెలకువ రాగానే తెలియటం కూడా అంతగా ఉంది. అదే ఆ తెలియటం పేరు.